Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనాన్ని చదువుదాం. యేసు జ్ఞానమందును వయస్సుయందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. దేవుని లేఖనాలను మనము ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కుమారుడయుండి ఆయన సర్వ మానవాళి విమోచనార్థమై రక్షణార్థమై ఆయన మనుష్య కుమారుడిగా నరావతారిగా ఈ లోకానికి ఆయన వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన ఈ భూమిపై జీవించి ఆయన అనేకమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలను, అద్భుతమైన కార్యాలను సర్వ మానవాళి విమోచనార్థమై తన ప్రాణాన్ని పెట్టి ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఆయన మనందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన అతి త్వరలో రాబోతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభులు వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన మనుష్యుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ వచ్చినని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి దేవుని కుమారుడయుండి కూడా ఆయన మనుష్యుల దయలో వర్ధిల్లాడు. దేవుని కుమారుడికి మనుష్యుల దయ అంత అవసరమైతే మానవులమైన మనందరూ కూడా మనుషుల దయ ఎంతో అవసరమై ఉన్నది. ఎందుకు మనుషుల దయందు మనము వర్ధిల్లాలి అని అంటే దేవుని లేఖనాలు తెలియచేసినట్లుగా యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని దయందును మనుషుల దయందును ఆయన వర్ధిల్లునట్లుగా మనము కూడా వర్ధిల్లాలి అని అంటే మనుషుల దయ అవసరమై ఉన్నది అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఎందుకు అనగా దేవుడు ఏ కార్యము చేసినా ఆయన తనంతటగా తాను వచ్చి చేయడు, కానీ దేవుడు మనుషుల ద్వారానే చేస్తాడు. కనుక మనుషుల యొక్క దయ మనకు అవసరమై ఉన్నది. దేవుని యొక్క లేఖనం తెలియచేస్తుంది, మీరు అందరితో కూడా సమాధానంగా ఉండండి, ఐక్యత కలిగి ఉండండి అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తున్నట్లుగా సహోదరి సహోదరుడా, మానవ జీవితంలో మనము జీవిస్తున్నాము గనుక తోటి మనిషి అవసరము ఏదో ఒక సందర్భంలో మనకు అవసరత వస్తుంది. చేతనైనంత మట్టుకు అందరితో మనము సమాధానంగా ఉండాలి, అందరితో ఐక్యంగా ఉండాలి. ఒకవేళ ఈ రోజు వారి స్థితి దీన స్థితిని బట్టు లేక వారి పరిస్థితులను బట్టు వారిని మనము తక్కువ చేసి మాట్లాడడం గాని, వాళ్ళ అవసరం నాకు లేదు అని మాట్లాడడం గాని, చాలా సార్లు నాకెవరితోనూ అవసరం లేదని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. యేసు క్రీస్తు ప్రభులు వారే మనుషుల దయనందును దేవుని దయందును ఆయన వర్ధిల్లుతూ వచ్చాడు. కనుక ఈ రోజు మనందరము కూడా మనుషుల దయలో కూడా మనము వర్ధిల్లాలి. మనుషుల దయ మనందరికీ అవసరమైంది. దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. చదువబడిన లేఖన భాగములో నెహెమ్యా రాజు యొద్ద ఒక నమ్మకమైన వ్యక్తిగా, రాజుకు గిన్నందించేవాడుగా నెహెమ్యా జీవిస్తూ ఉన్నాడు. నెహెమ్యా రాజుతో యెరూషలేము యొక్క ప్రాకారాలను తిరిగి నిర్మించడానికి నేను వెళతాను అని రాజుతో చెప్పినప్పుడు రాజు వెంటనే దయ కలిగి నెహెమ్యాకు సెలవిచ్చినట్లుగా, నెహెమ్యా వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. సహోదరి సహోదరుడా, మరి నెహెమ్యా ఒక ఉన్నతమైనటువంటి నమ్మకత్వం కలిగి రాజు యొక్క గిన్నందించేవాడిగా, తన ప్రాణ సంరక్షకుడిగా ఉంటున్నటువంటి నెహెమ్యాను రాజు పంపడానికి గల కారణం ఏంటనగా, రాజుకి నెహెమ్యా ఎడల దయ కలిగిన కారణము చేత అతని ప్రయాణానికి అతనికి కావలసిన అవసరతలన్నిటినీ రాజు అనుగ్రహించిన కారణము చేతనే నెహెమ్యా వెళ్ళి పాడైపోయిన యెరూషలేము ప్రాకారాలను కట్టినట్లుగా మనము చూస్తాం. రాజు యొక్క దయ నెహెమ్యా మీద లేకపోతే నెహెమ్యా యెరూషలేము ప్రాకారాలని కట్టలేడు. మనుషుల దయ లేకపోతే యోసేపు ఆ పరాయి దేశములో ఉన్నతమైన స్థాయికి రాలేడు. సహోదరి సహోదరుడా, ఈరోజు మానవులమైన మనందరికీ మనుషుల దయ ఎంతో అవసరమైంది. మనుషుల దయలోను దేవుని దయలోను యేసుక్రీస్తు ప్రభుల వారు వర్ధిల్లినట్లు మనందరికీ కూడా మనుషుల దయ ఎంతో అవసరమై ఉన్నది అని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లు కనుక మనము సఖ్యమైతే అందరితో సమాధానం కలిగి మనము ముందుకు కొనసాగుదాం. అలాంటి మనుషుల దయలో కూడా మనందరము వర్ధిల్లి ఈ సంవత్సరము నూతనంగా దేవుని యొక్క ఉన్నతమైన ఆ కృపను, వాత్సల్యతను, దైవకమైన కార్యాలను పొంది మన జీవితాల్లో అటువంటి వృద్ధిని కలిగి మనము ముందుకు కొనసాగుదాం. అలాంటి ఉన్నతమైనటువంటి దేవుని దయ, మనుష్యుల దయ మనందరికీ కలుగునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నైనా మీ లేఖనాలు తెలియజేస్తున్నట్లుగా మేము మనుషుల దయలో కూడా వర్ధిల్లునట్లు అటు ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించండి. అందరితో మేము సమాధానంగా ఉండాలని, అందరితో ఐక్యత కలిగి ఉండాలని, అందరితో మేము ఐక్యత కలిగి జీవించినట్లు మీరే సహాయము చేయండి. మనుషుల దయందు కూడా నా బిడ్డలందరూ వర్ధిల్లునట్లు సహాయం చేయండి. ఈ పునరుద్ధాన దినములో నూతనమైన శక్తిని, నూతనమైన బలమును దయచేయండి. ఎవరి జీవితంలో అయితే బలహీనతల చేత, సమస్యల చేత, ఇబ్బందుల చేత నలిగిపోతున్నారు, వారందరికీ గొప్ప విడుదలను కలగచేసి మీ రక్షణ, స్వస్థత, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి నాయన వారి జీవితాలలో దయ పొందినట్లు నాయన మీ దయ మనుషుల దయలో కూడా వారు వర్ధిల్లి గొప్పవారగునట్లు అటు ఉన్నతమైన కృపను దయచేసి మీ నిత్యత్వము చేరు వరకు మీరే మాకందరికీ తోడుగా ఉండి నడిపించి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.